హాయ్ వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని, సోషల్ స్టడీస్ మాస్టర్ని. ఈరోజు మీరు తమ్ములో చూసినట్టు అలాగే ఈ బోర్డు మీద రాశాను టెట్ అండ్ డిఎస్సి సిలబస్లో బేస్ చేసుకుని, అలాగే లాస్ట్ టైం ఒక వీడియో చేయడం జరిగింది. ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ చదవాలా, న్యూ టెక్స్ట్ బుక్స్ చదవాలా, అలాగే ఇంటర్ టెక్స్ట్ బుక్స్ చదవాలా అనేది చాలామందికి డౌట్ ఉండి నా వీడియో యొక్క కామెంట్స్లో చాలామంది పోస్ట్ చేశారు. వాటిని నేను మళ్ళీ సమాధానం చెప్పడం కోసం అయితే ఈ వీడియో చేస్తాను. అలాగే మీకు కొన్ని టెక్స్ట్ బుక్స్ కూడా నేను మీకు చూపిస్తాను. నా దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా old and new text books. అలాగే మన Telugu travel master channel, Telugu travel master ఛానల్లో యూట్యూబ్ ఛానల్ ఇది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టెట్ డిఎస్సి సంబంధించినవి, అలాగే ఎడ్యుకేషన్ సంబంధించింది. నేను ఒక యాజ్ ఏ టీచర్గా మీకు వీడియోస్ అయితే అందిస్తాను. అయితే ఇప్పుడు టెట్ విషయంలో వస్తువుల్లో కల్లా మనకి క్లియర్గా ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్ అంతా కూడా మనకి మ్యాక్సిమం అన్నీ కూడా 6th to 10th class మధ్య ఉండే ఓల్డ్ సిలబస్. అంటే ఇప్పుడు న్యూ సిలబస్ అంటే ఒక 10th class ఒకటి న్యూ సిలబస్ మారింది. ఇప్పుడు పాతది ఓల్డ్ టెక్స్ట్ బుక్ అయితే ఇది 10th class text book. ఇది సింగిల్ టెక్స్ట్ బుక్, ఒకే ఒక్క టెక్స్ట్ బుక్ అనమాట. ఈ యొక్క పుస్తకం చాలా సంవత్సరాల నుంచి ఉంది. దీని యొక్క ఫస్ట్ ఎడిషన్ అయితే మాత్రం మీకు 2015లో వచ్చింది. ఫస్ట్ ఎడిషన్ 2014లో వచ్చింది. 14-15 బ్యాచ్ మేము చెప్పాం. అప్పటి నుండి మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే last year government CBSE mode అయితే పెట్టడం జరిగింది. సిబిఎస్ఈలో ఇలా చూడండి, 4 టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఈ సిబిఎస్ఈ మోడ్ 4 టెక్స్ట్ బుక్స్ అనమాట. ఇవి మా స్కూల్లోని హై స్కూల్లోని విద్యార్థులకు ఇచ్చినవి ఇవి. ఇది నా స్పెసిమెన్ కాపీ అనమాట. ఇది ఇందులో మీరు చూడండి, హిస్టరీ బుక్ ఉంది. హిస్టరీ బుక్ కూడా మనకి తెలుగు ఇంగ్లీషు బైలింగ్వల్ మెథడ్లోని రెండు భాషల్లో కూడా మనకి ఇచ్చినట్టు ఇక్కడ తయారు చేయడం జరిగింది. ఇది పూర్తిగా సిబిఎస్ఈ సిలబస్ ఎప్పటి నుండో ఉంది. ఇది మనకి కొత్త ఈ సంవత్సరం 10th క్లాస్కి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. తెలుగు ఇంగ్లీష్లో కూడా సిలబస్ అయితే మాత్రం సిబిఎస్ఈ సిలబస్, హిస్టరీ బుక్. అలాగే మొత్తం 4 సబ్జెక్టులు ఉంటాయి. ఎకనామిక్స్ బుక్ ఇది, ఎకనామిక్స్. నెక్స్ట్ జాగ్రఫీ బుక్కు, అలాగే ఇక్కడ డెమోక్రాటిక్ పాలిటిక్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే సివిక్స్ అంటాం మనం, సివిక్స్ బుక్. ఇలా 4 పుస్తకాలు అయితే ఇచ్చారు. ఈ పుస్తకాలు ప్రస్తుతం టెట్టకైతే మీరు ఏమీ చదవక్కర్లేదు టెట్టకి, ఎందుకంటే వాడు పూర్తిగా ఇచ్చిన సిలబస్ మనం గమనిస్తే అంతా కూడా 6th క్లాసులో అవి, 7th క్లాసులో అవి, 8th క్లాసులో అవి, 9th 10th క్లాసులో అవి మెన్షన్ చేశాడు పాత సిలబస్. కాబట్టి ఇక్కడ మీకు డౌట్ అయితే క్లారిఫై అయిపోయింది. ఇప్పుడు అలాగే మరి నేను ఇప్పుడు 9th class కొంతమంది పుస్తకాలు చూపించమని అడిగారు, ఒక్కొక్క పుస్తకాలు. ఇప్పుడు మీకు 10th class నేను చూపించాను. అలాగే 9th class last year వచ్చింది. ఇది సిబిఎస్ఈ బేస్డ్ పుస్తకం. ఈ సిలబస్లో అయితే టెట్ సిలబస్లో అయితే ఇదే పూర్తిగా ఉంది. అంతకుముందు ఉన్న దీనికి ముందు అంటే లాస్ట్ ఇయర్ సిలబస్కి ముందున్న 9th class చదవక్కర్లేదు మీరు, అదైతే సింగిల్ టెక్స్ట్ బుక్ ఉంటుంది. ఇదైతే మాత్రం మళ్ళీ జాగ్రఫీ, అలాగే హిస్టరీ, సివిక్స్ అంటే మళ్ళీ డెమోక్రాటిక్ పాలిటిక్స్, దీన్ని సివిక్స్ అంటాం, సివిక్స్, ఎకనామిక్స్. ఈ యొక్క టెక్స్ట్ బుక్లు పూర్తిగా మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. కాబట్టి టెట్లో కూడా అదే సిలబస్ ఇవ్వడం జరిగింది. 8th క్లాస్కి వస్తున్న కల్లా ఈ సంవత్సరం వచ్చి కొద్దిగా అంతకుముందు అట్టలా ఉండేది, ఇప్పుడైతే ఇలా అట్ట ఒకటే మార్చాడు, కానీ పుస్తకాలు మాత్రం ఒకటే. ఇవి అంతకుముందు సంవత్సరం అంటే 2 years క్రితం, ఇప్పుడు 10th class batch 8th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చిన పుస్తకాలు అన్నమాట ఇవి. ఇది అవర్ పాస్ట్. ఇక్కడ వచ్చి హిస్టరీ అని చెప్పి, అలాగే సివిక్స్ అని చెప్పి, ఎకనామిక్స్ అని చెప్పి పేర్లు అయితే ఇవ్వడం. సిబిఎస్ఈలో మనకి అవర్ పాస్ట్ అంటే హిస్టరీకి సంబంధించింది. ఇది ఇప్పుడు ఇలా అయితే తయారు చేయడం జరిగింది. ఒక అట్ట ఒకటే మార్చారు. కాబట్టి మీరు పాత 2 years క్రితం నుంచి అమల్లో ఉన్న పుస్తకాలు, సిబిఎస్ఈ పుస్తకాలు, బోత్ మీడియా ఇంగ్లీషు తెలుగు బైలింగ్వల్ మెథడ్లో ఉన్నవి వాడుకోండి. అలాగే ఇది 8th class political science సంబంధించింది. ఇక్కడ సోషల్ సైన్స్ అని ఉంటుంది, సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ ఆ పుస్తకం. అలాగే జాగ్రఫీ అని కాకుండా రిసోర్స్ అండ్ డెవలప్మెంట్ అని చెప్పి పుస్తకం ఉంటుంది. ఈ యొక్క 8th క్లాస్లో అయితే 3 పుస్తకాలు ఉంటాయి, 9th క్లాస్లో 4 పుస్తకాలు ఉంటాయి, 10th క్లాస్లో ఒక పుస్తకం చదివితే చాలు టెట్కి. నెక్స్ట్ డిఎస్సి కోసం నేను మాట్లాడతాను. 7th క్లాస్కి వస్తున్నా కల్లా ప్యూర్లీ స్టేట్ గవర్నమెంట్ ఇంప్రూవ్మెంట్ చేసిన ఈ సంవత్సరం వచ్చిన పుస్తకం ఇది. ఇది లాస్ట్ ఇయర్ పుస్తకం అయితే ఇది సెమిస్టర్ వైజ్ ఉంటుంది. 2 సెమిస్టర్లు అయితే ఇస్తాం మేము. ఈ యొక్క అట్ట అయితే మారింది. అలాగే టెట్లో ఉన్న సిలబస్ అంతా ఇందులో ఉంది, అందులో కూడా ఉంది, ఒకటే పుస్తకం. అలాగే సెమిస్టర్ 2 పుస్తకం అయితే ఎలా ఉంటుంది, సెమిస్టర్ 2 పుస్తకం చూడండి ఇలాగా. నెక్స్ట్ 6th class కూడా సేమ్ అట్లా ఒకటే మార్చాడు, అట్లా మార్చి ఇలా పెట్టాడు. అంతకుముందు అయితే అట్లా ఇలా ఉండేవి, ఇప్పుడైతే పైన అట్లా ఒకటే మార్చాడు. సిలబస్ అంతా ఒకటే. ఇది కూడా బైలింగ్వల్ మెథడ్లో మీరు తీసి చదువుకోండి. ఈ విధంగా టెక్స్ట్ బుక్ కోసం అయితే మాత్రం మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక్కడ న్యూ టెక్స్ట్ బుక్స్ మనం ప్రస్తుతానికైతే టెట్కి చదవక్కర్లేదు.
అలాగే ఇంటర్ టెక్స్ట్ బుక్స్ చదవాలా వద్దా? ఇంటర్ టెక్స్ట్ బుక్స్ రిఫరెన్స్ కోసం అయితే మనం చదువుకోవాలన్నమాట. చాలామంది ఏంటంటే ఈ యొక్క లోయర్ క్లాసులో ఉన్నవే మనకి హయ్యర్ క్లాసులో డీప్గా ఉంటాయి. ఆ డీప్గా ఉండడం వల్ల మనం ఏం చేస్తామంటే సబ్జెక్టు డెప్త్ బాగా తెలుసుకుంటాం. ఈ డెప్త్ తెలుసుకోవడం వల్ల మనకి క్వశ్చన్ ఎలా ఇస్తారంటే మనకి ట్విస్ట్ పెట్టిస్తాడు. ట్విస్ట్ పెట్టి ఇవ్వడం వల్ల మనం ఎలా అయినా సరే రాయాలంటే మాత్రం మనకి టైం ఉంటే మాత్రం మీరు ఇంటర్మీడియట్ పుస్తకాలు కూడా మీరు దాన్ని దొరికితే మీరు దాన్ని కూడా మీరు స్టడీ చేయండి. అలాగా సబ్జెక్టు డెప్త్ బాగా తెలుస్తుంది, లోతుగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు డిఎస్సి కోసం అయితే మాత్రం ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. పాత డిఎస్సిలో అయితే సేమ్ ఇదే సిలబస్ ఉంటుంది. కానీ కొత్త సిలబస్, కొత్త డిఎస్సి ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇంకా టైం ఉంది మనకి. నోటిఫికేషన్ ఇవ్వడానికి 3 మంత్స్ అలా ఉండొచ్చు, లేదా 2 నుంచి 3 మంత్స్ ఉంటుంది. అప్పుడు మనకి చెప్తాడు. కానీ ఇప్పుడు మరి గవర్నమెంట్ స్కూల్స్లో అయితే మాత్రం 10th class పుస్తకాలు మారే కాబట్టి సిలబస్ డిఎస్సి కూడా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం నేను ఈ యొక్క సిలబస్ అయితే మాత్రం బోధించడం జరుగుతుంది హై స్కూల్లో. ఈ యొక్క సిలబస్లో మనకి పాత 10th class, old 10th class బుక్స్లో ఉన్న కొన్ని లెసన్స్ అయితే మాత్రం రిపీట్ అయ్యాయి. నేను దానికోసం వేరే వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం మీరు టెట్ సంబంధించి ఓల్డ్ పుస్తకాలు 10th class ఈ యొక్క పుస్తకం అయితే మాత్రం మీరు ఇందులో చదువుకోండి. ఈ యొక్క టెక్స్ట్ బుక్లో మనకు ఉండే లెసన్స్ ఏంటంటే ఒకసారి నేను ఇండెక్స్ తీసి చెప్పమన్నారు చాలామంది. మనకి భారతదేశం యొక్క భౌగోళిక స్వరూపాలు, రెండోది అభివృద్ధి భావనలు, 3 ఉత్పత్తి ఉపాధి, 4 భారతదేశ శీతోష్ణస్థితి, 5 భారతదేశ నదులు నీటి వనరులు, 6 ప్రజలు, 7 ప్రజలు నివాస ప్రాంతాలు, 8 ప్రజలు వలసలు, అలాగే రాంపురం ఆర్థిక వ్యవస్థ, 9, 10 గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ, 11 ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత, 12 సమానత సుస్థిరత అభివృద్ధి సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం ఇవ్వడం జరిగింది. అలాగే వరల్డ్ వార్స్ 1, 2 కోసం 2 లెసన్స్ అయితే ఉన్నాయి, పార్ట్ 1, పార్ట్ 2. అలాగే వలస పాలిత ప్రాంతాల్లో జాతి విముక్తి ఉద్యమాలు ఉన్నాయి. స్వతంత్ర భారత రాజ్యాంగం ఉంది, ఇది పొలిటికల్ సైన్స్లో కవర్ అవుతుంది మనకి. అలాగే స్వతంత్ర తర్వాత భారతదేశం 30 సంవత్సరాలు. నెక్స్ట్ 19 లెసన్ రాజకీయ ధోరణుల ఆవిర్భావం, 20 ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం, 21 సమకాల సామాజిక ఉద్యమాలు, 22 పౌరులు వారి యొక్క ప్రభుత్వం. ఇవన్నీ కూడా ఇండెక్స్ అయితే కొంతమంది చదవమన్నారు. అలాగే ఇంటర్మీడియట్ సంబంధించిన దానికోసం నెక్స్ట్ వచ్చే వీడియోలో మీరు చూడండి, వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను డౌట్స్ని అయితే క్లారిఫై చేస్తాను. మీకు డౌట్ ఉన్న వాటి మీద మళ్ళీ వీడియో కూడా చేస్తూ ఉంటాను. అలాగే డిఎస్సి టెట్కి సంబంధించి, ముఖ్యంగా డిఎస్సి సంబంధించిన సోషల్ సంబంధించిన కంటెంట్ నేనైతే మీకు చాలా మీకు వీడియోస్ చేసి మీకు అందిస్తాను. డ్యామ్ షూర్గా మీకు డిఎస్సిలో పడే విధంగాను, అలాగే మీ యొక్క ఆసక్తిని రేకెత్తించేదిగా మీకు ఉండేలా చేస్తాను. అలాగే ముందుగా నేను నేను గత 18 సంవత్సరాల నుంచి 2003 డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను స్కూల్ అసిస్టెంట్గా ఈస్ట్ గోదావరిలో. అప్పుడు నాకు 7th rank వచ్చింది. అలాగే 18 సంవత్సరాలు నేను టీచ్ చేశాను. ఇది 19వ సంవత్సరం టీచ్ చేస్తున్నాను. ఇంకా నాకైతే ప్రమోషన్ రాలేదు, ఇంకా స్కూల్ అసిస్టెంట్గానే చేస్తున్నాను. చాలా డిఎస్సీల అనుభవం అయితే నాకు ఉంది. ఈ యొక్క అనుభవం వల్ల నేను చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా మీరు సబ్స్క్రైబర్స్ని పెంచండి, షేర్ చేయండి మన video. Telugu travel master, Telugu travel master ఛానల్ని ఎందుకు పెట్టుకున్నామంటే నేను మాస్టర్ని, అలాగే మన ఆంధ్రప్రదేశ్ తెలుగు కాబట్టి తెలుగు ట్రావెలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ కూడా అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. నాకు వేరే ఛానల్ కూడా ఉంది, అందులో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకే, నా వీడియో నచ్చినట్టయితే మీరు అందరూ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.